Welcome to aakeru news. Warangal నగరవాసులకు కళాభవనం లేకపోవడం చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటికీ కళాభవనం ఏర్పాటు కావడంతో సాంస్కృతిక కళాకారులు ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. ఇప్పుడున్నప్పుడు మొదలుపెట్టినటువంటి ఆ కళాభవనం ఇక్కడ గొంగలి అక్కడే అన్నట్టు 11 ఏళ్ళు పూర్తయినా కూడా ఇంకా కాకపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. వారు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో సివిఎన్ నృత్య కళాశాలలో మనం ఇప్పుడు ఉన్నాం. వారి మాటల్లోనే పూర్తి విషయాలను తెలుసుకునే ప్రయత్నం.
ఓరుగల్లులో మరియు తెలంగాణలో రెండవ అతిపెద్ద జిల్లాగా పేరుగాంచిన వరంగల్లో ఒక్క ఆడిటోరియం కూడా లేకపోవడం చాలా మాకు బాధాకరంగా అనిపిస్తున్నది. 14 సంవత్సరాల క్రితము ఎంతో హఠాహాసంగా 4 కోట్ల రూపాయలతో అప్పుడు శంకుస్థాపన చేసేసి పిల్లర్లకే పరిమితం చేసేసి దాన్ని మళ్ళీ డెవలప్ చేయకుండా ఫండ్స్ లో అని చెప్పేసి ఒక సాకుతోటి ఎలాంటి రాజకీయ నాయకులు పట్టించుకోకుండా దాన్ని వదిలిపెట్టేశారు. దీనివల్ల మేము కళాకారులుగా అంటే మా యొక్క కళను ఇక్కడ అభ్యసించడానికి కానీ మేము చేసిన కళ కానీ ప్రదర్శించడానికి కానీ చేయలేకపోతున్నాము. అలాంటి మేము ప్రదర్శన చేయాలంటే ఇతర జిల్లాలకు పోయి ప్రదర్శన చేయవలసి వస్తుంది. ప్రతి ఇన్ కేస్ ఆఫ్ అంటే మా లోకల్లో ఉన్న టీచర్స్ కూడా మేము ఒక్కటేసారి ఏదైనా ప్రదర్శన చేయాలంటే మాకు ఆడిటోరియం దొరకలేకపోతుంది, ఉండలేకపోతుంది ఇక్కడ ఆడిటోరియం అనేది. కాబట్టి స్థానికంగా ఉన్న రాజకీయ నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ దీన్ని కొంచెం దృష్టిలో పెట్టేసుకొని త్వరితగతిన ఒక సంవత్సరం లోపు మాకు కళాభవన్ నిర్మించిస్తే కళాకారులు మా యొక్క కళను ఇక్కడ అభ్యసిస్తూ మాకున్న కళను నలుగురికి పంచుతూ డెవలప్ కానికి అంటే ఇంకా మిగతా తరాలకు కూడా మా కళను మేము అందించాలని చెప్పేసి దృక్పథంతో ఉన్నాము. కాబట్టి ఈ కళా ప్రదర్శన ఏంటంటే మేము ప్రదర్శించడం వల్ల అక్కడ చూడడానికి వచ్చిన వాళ్ళు కూడా దానిపైన ఉన్న ఇంట్రెస్ట్తో దాన్ని మళ్ళీ నేర్చుకోవడం కానీ దాన్ని భావితరాలకు అందించడం కానీ అలా జరుగుతుందని చెప్పి మేము అనుకుంటున్నాము. ఒక 4 years క్రితం హన్మకొండలో స్టార్ట్ చేసిన కాళోజీ కళాక్షేత్రాన్ని 60 కోట్ల రూపాయలతోటి ఇవాళ మొత్తం కంప్లీట్ చేశారు. అలాంటి ఒక 4 కోట్ల రూపాయలను కూడా ఇక్కడ మాకు వరంగల్కు మాకు కేటాయించలేక దాన్ని పిల్లల వరకే పరిమితం చేసేసి దాన్ని వదిలిపెట్టేశారు. ఇప్పుడు 14 సంవత్సరాల నుండి అది దానికి వెచ్చించిన కొన్ని కోట్ల రూపాయలు కూడా వృధాగా పడి ఉన్నాయి. ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళి చూస్తే కొన్ని 100 సిమెంట్ బత్తాలు గడ్డ కట్టేసి ఎందుకు పనికి రాకుండా పోయాయి. అదే మేము అప్పుడే అమౌంట్ దాన్ని చేసేసి స్థాపించి చేస్తే మాకు అది ఏంటంటే ప్రజాధనం వృధా కాకుండా కూడా ఉండే. ఎలక్షన్స్ టైంలో మాత్రమే మాకు హామీ ఇస్తున్నారు, కళాకారులకు మేము ఇది చేస్తాము అది చేస్తాము, మీకు ఇది కట్టిస్తాము అది కట్టిస్తామని చెప్పేసి మాటల వరకే పరిమితం చేస్తున్నారు తప్ప ఎక్కడ కార్యాచరణ అనేది ఎక్కడ కనిపించట్లేదు, కంప్లీట్ శూన్యంగా కనిపిస్తున్నది. ఇప్పుడు హైదరాబాద్లో చూసుకుంటే నెంబర్ అంటే ఒక స్ట్రీట్కి ఒకటి ఉన్నట్టు ఉంటుంది, దాదాపు ఒక 20-30 కళాభవన్లు అక్కడ ఉన్నాయి. అలాంటిది రెండవ పెద్ద జిల్లాగా ఉన్నట్టు వరంగల్లో ఒక్కరిది కూడా లేకపోవడము చాలా అంటే చాలా అసలు బాధగా ఉంది. ఎందుకంటే కళలు పుట్టినయే వరంగల్ అని చెప్పి చెప్తారు. ఎక్కడ చూసినా కూడా హైదరాబాద్ పోయినా కూడా కళలు ఎక్కడ పుట్టాయంటే వరంగల్లో పుట్టాయి, వరంగల్ అని చెప్తారు. కానీ ఇలాంటి కళలు పుట్టిన వరంగల్లో ఒక్క కళాభవన్ కానీ ఒక కళాక్షేత్రం కానీ అసలు ఎక్కడ చూసినా కూడా కనిపించట్లేదు. మేము ప్రదర్శన చేయాలంటే రోడ్డు మీద ప్రదర్శన చేయాల్సి వస్తుంది. ఎప్పుడైనా ప్రదర్శన.
అక్కడ ఎక్కడ చూసినా కూడా మద్యం సీసాలు దర్శనమిస్తున్నాయి. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారుతున్నాయి. ట్యాక్సీ వాళ్ళు అక్కడ వెహికల్స్ అనేవి నిలిపేసి అక్కడ ఉంటున్నారు. కొంతమంది అయితే అక్కడ గుడారాలు వేసుకొని కూడా ఉంటున్నారు. ఇవన్నీ కూడా కొన్నిసార్లు నేనే చూశాను ప్రత్యక్షంగా. సో ఇలాంటివన్నీ కూడా మనకు ఒక కళకు ఒక ఆడిటోరియం ఉండాలని అనుకున్నాం, కానీ ఇలాంటివి ఇస్తుంటే చాలా బాధగా ఉంది. సో ఇప్పటికైనా కూడా గవర్నమెంట్ అనేది కలగ చేసుకొని మనకు ఒక మంచి ఆడిటోరియం ఇస్తే వరంగల్ ప్రజలు సంతోషంగా ఉంటారని నేను అనుకుంటున్నాను.
మా పిల్లలు ఎన్సిఎన్ కళాక్షేత్రంలో కూచిపూడి నేర్చుకుంటున్నారు. మాకు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే మా వరంగల్ ప్రాంతంలో ఒక కళాభవనం లేకపోవడం. ఎంతోమంది కళాకారులకు పుట్టినిల్లు మన వరంగల్. అలాంటి ఈ వరంగల్లో ఒక కళాభవనం లేకపోవడం అనేది చాలా బాధాకరం. ఎంతోమంది రాజకీయ నాయకులు వచ్చారు, ఎన్నో మాటలు చెప్పారు, ప్రతి ఎలక్షన్లప్పుడు వచ్చారు, వాగ్దానాలు చేస్తారు, వెళ్తారు. కానీ కళాభవనానికి శంకుస్థాపన 3 సార్లు జరిగింది. ఇప్పటి వరకు బసవరాజ్ సారయ్య గారు 3 సార్లు శంకుస్థాపన చేసి వెళ్ళారు. ఇంతవరకు దాన్ని పూర్తి చేసిన పాపాన పోలేదు ఏ రాజకీయ నాయకులు కూడా. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వమైనా కళాకారులను గుర్తించి, మనకు కళాకారులను గుర్తించి కళలను ప్రోత్సహించాలనే ఒక దృక్పథం వాళ్ళు ఉంటే మన వరంగల్ పేరు కొంచెం మంచిగా పెద్ద పేరు పోవాలన్న ఆలోచన వాళ్ళకు ఉంటే ఈ కళాభవనాన్ని పూర్తి చేయాలని మా కళాకారుల తరపున నేను కోరుకుంటున్నాను.
నేను గత 12 ఇయర్స్గా కూచిపూడి నేర్చుకుంటున్నాను. నేను నేర్చుకున్న స్టార్టింగ్లో 1 ఇయర్ 2 ఇయర్స్ కల్లా ఈ కళాభవనం నిర్మాణం స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇంకా ఇది సగంలోనే ఆగిపోయింది. మేము ఎన్నో ప్రోగ్రామ్స్ ఇంటర్నేషనల్ లెవెల్, నేషనల్ లెవెల్లో చేయాలనుకుంటున్నప్పుడు ఇక్కడ మాకు ఏం ఆడిటోరియంస్ లేక బయట వెతుకోవాల్సి వస్తుంది. మాకు హైదరాబాద్ అలా ఇంకా బయట స్టేట్స్కి వెళ్ళి చేయాల్సి వస్తుంది. ఇక్కడ మాకు ఉంటే మా కళని ఇక్కడ ప్రదర్శించడం మాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇక్కడ ఏమన్నా కల్చరల్ పరంగా సెలబ్రేషన్స్ చేసుకోవాలనుకున్నా కూడా మేము ఫంక్షన్ హాల్స్ అలా వెతుకోవాల్సి వస్తుంది. ఒక ప్రత్యేకంగా వరంగల్లో అంటూ ఒక ఆడిటోరియం ఉంటే అందులో మా కళని ఇక్కడ ప్రదర్శించడం మాకు చాలా ఆనందంగా ఉంటుంది. సో ఇప్పుడు ఆ సగంలో ఆపేసిన మా కళాభవనాన్ని దాన్ని గవర్నమెంట్ గమనించి కళాకారులకు ఆదరణంగా ఇప్పుడు అది పూర్తి చేసిస్తే మాకు చాలా ఆనందంగా ఉంటుంది.
మా పిల్లలు ఇక్కడ గత 4 సంవత్సరాల నుంచి ఇద్దరు పిల్లలు నృత్యం నేర్చుకుంటున్నారు. వరంగల్లో అంటూ ఒక కళావేదిక అనేది లేకపోవడం చాలా బాధగా ఉంది. మనం ఎంత ట్రైన్లో కానీ బస్సులో కానీ చాలా రిస్క్ తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. మేము ట్రైన్లు కూడా అందుబాటులో లేకపోవడము, టికెట్లు రిజర్వేషన్ కాక చాలా ఇబ్బంది పడుకుంటూ కూడా వెళ్ళాల్సి వస్తుంది మేము. అదే మాకంటూ ఒక వరంగల్లో కళావేదిక ఉండడం వల్ల పిల్లలు ఇక్కడే మంచి నృత్యం నేర్చుకొని చాలా ప్రోగ్రామ్స్ చేయగలుగుతారని మేము అనుకుంటున్నాం.
వరంగల్లో కళాభవన్ ఒక 11 సంవత్సరాల కిందట స్టార్ట్ చేసినట్టున్నారు. అది ఇప్పటి వరకు కూడా పూర్తి కాలేదు. అది అలాగే వదిలేయడం వల్ల అక్కడ ఆటో స్టాండ్గా కానీ ఇంకా నార్మల్గా అన్ని వెహికల్స్కి అది పార్కింగ్ లాగా దాన్ని ఇంకొక రకంగా యూజ్ చేసుకోవడం జరుగుతుంది. పెట్టిన పర్పస్ వేరు, అది యూజ్ అయ్యే పర్పస్ వేరులా ఉంది.
మేము చేసే నృత్యాన్ని మా ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ కూడా చూడాలనుకుంటున్నారు. సో మేము చాలా దూరం వెళ్ళి ఎంత రిస్క్ చేసి మేమంటే వెళ్ళగలుగుతాం, కానీ మా పేరెంట్స్, మా ఫ్రెండ్స్, రిలేటివ్స్ వాళ్ళందరూ రాలేరు కదా. కాబట్టి మన వరంగల్లోనే ఒక ఆడిటోరియం అంటూ ఉంటే మా ఫ్రెండ్స్ అయినా రిలేటివ్స్ అయినా ఎవరైనా వచ్చి మా నృత్యాన్ని చూడగలుగుతారు. అలాగే మేము నృత్యం చేయడానికి వెళ్ళినప్పుడు మాతోని ఒకరే పేరెంట్ వస్తున్నారు. సో మా ఇద్దరు పేరెంట్స్ చూస్తే మాకు ఆనందంగా ఉంటుంది, వాళ్ళు చూసిర్రు అని వాళ్ళకి ఆనందంగా ఉంటుంది.
మేము చాలా కాడికి వెళ్ళి చూసాము. చాలా చాలా జిల్లాలు కానీ రాష్ట్రాలు కానీ దాటి వెళ్ళి చూసాము. అక్కడ మంచి మంచి ఆడిటోరియంస్ చూసి మాకు కూడా ఉంటే బాగుంటుంది అని అనుకున్నాం. యాన్యువల్స్ డే కూడా మేము ఫంక్షన్ హాల్స్లోనే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మాకంటూ ఒక ఆడిటోరియం ఉంటే అందులో మంచిగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము.